ఆస్ట్రేలియా అంటే మీకు తెలుసో లేదో, ఆస్ట్రేలియా అనేది ఎట్లా ఏర్పడ్డదంటే ఇంగ్లాండ్‌లో ఉన్న ఖైదీలని తీసుకొచ్చి సౌత్ సైడ్‌లో ఆస్ట్రేలియాలో పడేసిర్రు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఖైదీలని స్టోర్ చేయడానికి ఉపయోగించిన ఒక ఐలాండ్ అది ఆస్ట్రేలియా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా వచ్చిన ఈ ఖైదీలు ఆ కాలనైజేషన్‌లో ఆ బ్రిటిషర్స్ వచ్చినోళ్ళందరూ అక్కడున్న లోకల్‌లో మన ఇండియాని ఎట్లనైతే చేసిర్రో, రాజుల వ్యవస్థను ఎట్లనైతే కూల్చేసిర్రో, అట్లనే అక్కడున్న లోకల్‌లో ఉన్న ఇండిజినియస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన జీన్సే ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
సో, వాళ్ళందరినీ ఊచకోత కోసి లక్షల మందిని చంపి అక్కడ మొత్తం ఆక్రమించుకొని వాళ్ళని బానిసలుగా చేసి మంచి మంచి ప్లేస్‌లలోకెళ్ళి అందరినీ భయానికి వాళ్ళందరూ ఎడారి వైపు వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
వెళ్ళిపోయి అట్లా తయారైన దేశం.
హ్మ్. బట్ అదొక బ్యూటిఫుల్ దేశం నిజం చెప్పుకోవాలంటే.
బ్యూటిఫుల్ దేశమే కానీ అంతే స్కేరియస్ట్ దేశం కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆస్ట్రేలియాలో చిన్న పురుగు కుట్టినా చచ్చిపోతాం.
ఆ! Dangerous.
Poisonous snakes, poisonous spiders, poisonous ants, crocodiles and sharks.
హ్మ్. హ్మ్. హ్మ్.
Shark attacks తోటి కొన్ని వేల మంది చనిపోతారు ఆస్ట్రేలియాలో. సముద్రంలో బీచ్ అయినా ఈతకు పోతారు.
హ్మ్.
నదులలో ముసళ్ళు తిని మస్తు మంది చచ్చిపోతారు.
హ్మ్.
అయినా వీళ్ళు ఫిషింగ్కి వెళ్తారు.
హ్మ్.
అడవులలో పాములు విషపూరిత కుడితే చచ్చిపోవడే ఉంటుంది.
హ్మ్.
అలాంటి పాములు, స్పైడర్లు ఇంత ఉంటాయి, ఇంత అవి కుట్టినా చచ్చిపోతారు.
హ్మ్.
ఇలాంటి అన్ని మంచి డేంజరస్ వినమస్ జీవులు ఉన్నాయి కూడా ఆస్ట్రేలియాలో.
మీకేదైనా ఎదురైందా ఒకటైనా అలాంటిది?
పాములు, షార్కులు, డాల్ఫిన్స్ బాగుండు.
ఓకే. హ్మ్. హ్మ్. డాల్ఫిన్స్ మంచిగానే ఉంటది దాని ఎపిసోడ్ అంతా. ఓకే. యాహ్! ఓకే.